హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే అంగన్వాడీకి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాము. ఇది ముత్యాలూరు అనే వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వార్త. వాళ్ళైతే స్ట్రైక్ అంటే స్ట్రైక్ అంటే జిల్లా పరిపాలనా సముదాయం బయట వీళ్ళు నిరాహార దీక్షకి ప్లాన్ చేశారు. వారు అంగన్వాడీకి సంబంధించిన సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు. మరి దీంట్లో ముఖ్యమైనవి anganwadi కేంద్రాలకు నాసిరకము రేషన్ సరఫరా నిలిపివేయాలి, ఉద్యోగుల బకాయిలు విడుదల చేయాలి, గౌరవ వేతనాన్ని రెట్టింపు చేయాలి వంటి డిమాండ్లను వీళ్ళు ప్రభుత్వం ముందు పెట్టడం జరుగుతోంది.
ఉలి లు
ఇదైతే మరొక రాష్ట్రం వార్త అండి. ఎనిమిదేళ్ల క్రితం ఎనిమిది లక్షల రూపాయలతో నిర్మించిన కొత్త anganwadi కేంద్రం పాడైపోవడం. ఈ anganwadi కేంద్రం ఎనిమిదేళ్ల క్రితమే నిర్మించారు, కానీ వాడకపోవడం వల్ల గోడలు అలాగే కాంపౌండ్ వాలు పైకప్పులో నీరు నిండిపోవడం వల్ల భవనం అధ్వాన్న స్థితిగా మారింది.
ప్ర
anganwadi టీచర్ తెలిపారు, ఈ anganwadi కేంద్రానికి వెళ్ళడానికి దారి లేదు, దానివల్ల గవర్నమెంట్ స్కూల్లోనే ఒక కేంద్రం ఒక రూమ్లో నడుపుతున్నానని చెప్పి తెలియజేశారు. ఇదైతే మరొక రాష్ట్రం వార్త అండి. జజ్జర్ ప్రస్తుతం జిల్లాలోని anganwadi కేంద్రాల్లో చిన్నారులకు వండిన ఆహారాన్ని పెడుతున్నారు, ప్రారంభించారు. రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి బకాయిలు విడుదల కాకపోవడం వల్ల వాళ్ళు వంట చేయడం బంద్ చేశారు. లబ్ధిదారులకు పొడి రేషన్ అనేది పంపిణీని ప్రారంభించారు. anganwadi సంఘాలు కూడా తమకు రావాల్సిన బకాయిలు విడుదల చేయాలని కోరారు. సో పదహారు నెలలుగా పెండింగ్ ఉన్నవన్నీ కూడా విడుదల చేశారు. ఇప్పుడు మళ్ళీ anganwadi కేంద్రాల్లో పిల్లలకు వండిన ఆహారం పెట్టడం స్టార్ట్ చేశారు. దోండి గ్రామ పంచాయతీ పటేలీలో సన్మాన కార్యక్రమం చేశారు. anganwadi టీచర్లు, anganwadi హెల్పర్లు ఆరుగురు, టీచర్లు ఆరుగురు, హెల్పర్లు ఆరుగురు.
కి
సర్పంచ్ రాధారావుతే సన్మానించారు. ఎందుకు సన్మానించారు? anganwadi టీచర్ల యొక్క సేవలు చాలా బాగున్నాయని, గర్భం దాల్చినప్పటి నుంచి ప్రసవం జరిగే వరకు, పోషకాహార లోపం నుంచి పౌష్టికాహారం పొందే వరకు పిల్లల ప్రయాణంలో anganwadi కార్యకర్తలు, anganwadi సెంటర్ల యొక్క పాత్ర చాలా బాగుందని కొనియాడుతూ సన్మానించడం జరిగింది.
చి కు
ఇదైతే తమిళనాడు నుంచి వచ్చిన వార్త అండి. anganwadi మధ్యాహ్న భోజన పింఛనుదారులు నిరసన చేపట్టారు. అంగన్వాడీకి సంబంధించి రిటైర్డ్ సిబ్బంది ఇతర డిమాండ్లలో డిఏలు, అలాగే అలవెన్స్ బెనిఫిట్స్, మెడికల్ ఇన్సూరెన్సు, ఇరవై ఐదు వేల రూపాయల అంత్యక్రియల మద్దతు, యాభై వేల రూపాయల కుటుంబ సంక్షేమ నిధి ఇవ్వాలి అని వీరు నిరసన చేపట్టారు. మరి ఇదైతే మనందరికీ తెలిసిందే, దుద్యాల, బోరాన్స్పేట్, కొండకల్ నియోజకవర్గం లగచర్ల, రోటిబండ తండ, పులిచర్లకుంట తండాలు ప్రశాంత జీవనానికి పెట్టింది పేరు. మరి వ్యవసాయం పైన ఆధారపడి బతికేటువంటి ఈ ప్రజలు మంగళవారం నుంచి మూగబోయాయి. సోమవారం ఔషధ కంపెనీ భూసేకరణ కోసం నిర్వహించిన గ్రామ సభకు వచ్చిన కలెక్టర్, ఇతర అధికారులపై జరిగిన దాడి అని తెలుపుతున్నారు. ముఖ్యంగా anganwadi కేంద్రంలో చిన్నారుల రాక వెలవెలబోయింది. లగచర్లలో కూడా పాఠశాలకు విద్యార్థులు, anganwadi కేంద్రాలకు చిన్నారులు భయపడి రాలేదు. మరి anganwadi టీచర్లు, ఉపాధ్యాయులు మాత్రం anganwadi సెంటర్లకైతే అటెండ్ అయ్యారు. అలాగే స్కూల్కి ఉపాధ్యాయులు కూడా అటెండ్ అయ్యారు.
ప్రతిరోజు ఉదయం నుంచే సందడిగా కనిపించేటువంటి స్కూలు, అలాగే గ్రామము, అలాగే anganwadi సెంటర్లు, ఉదయం లేస్తే పొలాలకు వెళ్లే రైతులు, పాఠశాలలకు అంగన్వాడీలకు వెళ్లే విద్యార్థులు, సందడిగా ఉండేటువంటి ఈ ప్రాంతాలు మొత్తం కూడా సైలెంట్గా అయిపోయాయి, జనసంచారం లేక మూగపోయాయి అనే విషయం అయితే ఇక్కడ తెలుస్తుంది. మరి ఇదైతే ఆహార హక్కుకు భంగం కలిగిస్తే సహించం. నాగర్ కర్నూలు నుంచి జాతీయ ఆహార భద్రతా చట్టం అమలులో భాగంగా కమిషన్ వారు రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా పర్యటన చేస్తున్నారు. anganwadi కేంద్రాలు, రేషన్ షాపులు, అలాగే దీంతో పాటుగా సంక్షేమ హాస్టళ్లు కూడా సందర్శిస్తున్నారు. anganwadi కేంద్రాల్లో ఫోర్టిఫైడ్ రైస్ గురించి అవగాహన ఉండడం చాలా సంతోషకరం అని కూడా తెలియజేశారు.
ఫోర్టిఫైడ్ రైస్లో జింకు అలాగే ఇంకా కొన్ని పదార్థాలు కలపడం జరుగుతుంది. అవి చాలా బలవర్ధకం.
కాబట్టి
కాబట్టి anganwadi సెంటర్లోని ఫుడ్ అలాగే హాస్టల్లో ఫుడ్ చాలా మంచిది అని తెలియజేశారు. మరి ఇదైతే చాలా వార్తలు రావడం జరిగింది. ఈ మధ్యలో చాలా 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 న్యూస్లలో వచ్చింది. anganwadi సిబ్బందిని శాశ్వత ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపునకు సంబంధించి గుజరాత్ హైకోర్టు చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది అని. మరి anganwadi టీచర్లు, హెల్పర్లను ప్రభుత్వ సర్వీసుల్లోకి తీసుకొని వారికి రెగ్యులరైజేషన్ ప్రయోజనాలు అందించాలి, అందించడం కోసం ఒక విధానాన్ని రూపొందించాలని స్పష్టం చేసింది. మనందరికీ తెలుసు కదా, ఏదైనా ఒకటి అమలు అవ్వాలి అంటే దానికోసం ఒక కమిటీ ఏర్పాటు చేస్తారు. ఆ కమిటీ వారు దానికి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా చర్చించడం జరుగుతుంది. దాని గురించి మొత్తం కూడా అవుట్పుట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇటువంటిది ఇంకా ఏర్పాటు చేయాలి, ఆరు నెలల లోపు ఈ సమస్యకు పరిష్కారం చేయాలి అనే ఉద్దేశంతో గుజరాత్ హైకోర్టు కేంద్ర ప్రభుత్వానికి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్పడం జరిగింది. మరి anganwadi కేంద్రాల్లో anganwadi టీచర్లు కానీ హెల్పర్లు కానీ గవర్నమెంట్ స్కూల్తో సమానంగా పనిచేస్తున్నారు. దానికి తగ్గట్టుగా కనీస వేతనాన్ని అంటే ఐదు వేల రూపాయల నుంచి పదివేల వరకు గౌరవ వేతనం ఇచ్చి సరిపెడుతున్న విషయాన్ని పిటిషనర్లు కోర్టుకు దృష్టికి తీసుకొచ్చారు. మరి కాంట్రాక్టు పద్ధతిలో నియమితులయ్యే నాలుగో తరగతి ఉద్యోగులకే పదిహేను వేల రూపాయల జీతం ఉంది, అంటే స్కేలు. మరి వారికన్నా ఇదైతే తక్కువేమి కాదు కాబట్టి తమకి చాలా తక్కువ జీతాలు ఇస్తున్నారని వారైతే తెలియజేయడం జరిగింది. ఇదైతే anganwadi సెంటర్లో దోమల కోసమని పిచికారీ చేస్తున్నారు. చెన్నూరు నుంచి వచ్చింది. మురుగునీటి కుంటతో anganwadi చిన్నారులకు ఇబ్బందులపై ఆల్రెడీ ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది. సో దీనికి గ్రామ పంచాయతీ కార్యదర్శి రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ ఇకపై ఇబ్బందులు లేకుండా ఎప్పటికప్పుడు దీన్ని క్లీన్ చేసి anganwadi సెంటర్లో దోమలు లేకుండా చూసి పిల్లల్ని తల్లుల్ని అందరినీ కూడా జాగ్రత్తగా కాపాడతామని నీటి కుంటలో ఆయిల్ బాల్స్, దోమల నివారణ మందులను వేశారు. అంతేకాకుండా నిల్వ నీరు ఉండకుండా కూడా కాలువను ఏర్పాటు చేయిస్తామని దీంట్లో ఏఎన్ఎంల ఆశా కార్యకర్తలు అందరూ anganwadi సెంటర్లో ఆధార్ క్యాంప్ అనేది పెట్టడం జరిగింది.
చెప్పారు.
కానీ ఇదైతే టూ డేసే జరుగుతుంది. anganwadi సెంటర్లో ఏ విధమైన బెనిఫిట్స్ పొందాలన్నప్పటికీ కూడా కంపల్సరీ ఆ ప్రతి బిడ్డకి కూడా ఆధార్ అనేది ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి ఆధార్ తీయించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఆధార్ ఉన్నప్పటికే పోషన్ ట్రాకర్ కానీ ఎన్హెచ్డిఎస్ కానీ ఈ యాప్స్ లో వాడికి ఎంట్రీ వేసి ఫుడ్ కానీ మిగిలినవన్నీ దాంట్లో మెసేజ్ల రూపంలో కూడా రావడం జరుగుతుంది.
ఇంకా నవంబర్ ఫోర్టీన్త్ సందర్భంగా బాలల దినోత్సవానికి anganwadi కేంద్రంలో పదిహేను వందల రూపాయలు కేటాయించారు ఇక్కడ ఈ రాష్ట్రంలో. ఇందుకోసం ఒక్కో పాఠశాలకు ఇస్తున్నారు. ఏమేం చేయాలి? కథల పోటీలు, చిన్న పెద్ద బొమ్మల అలంకరణ పోటీలు, జిలేబీ, వెంట ఇవే కాకుండా ఇంకా కొన్ని రకాలైనటువంటి వాకింగ్ పోటీలు వంటివి ఇంకా చాలా రకాలైనటువంటివి కూడా నిర్వహించనున్నారు. సో ఈ బాలల జాతర ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహించనున్నారు. మరి ఇదైతే ఇంకొక వార్త అండి. anganwadi సెంటర్లో చెడిపోయిన పాలు అని వార్త అయితే రావడం జరిగింది. మరి ప్యాకెట్లు అయితే ఉబ్బి ఉన్నాయి చూసారు కదా. ఇది కడప జిల్లా నుంచి వచ్చింది. బ్రహ్మంగారి మఠం ప్రజ అనే మహిళకు మంగళవారం ఇచ్చిన పది పాల ప్యాకెట్లు ఇంటికెళ్ళి ఓపెన్ చేస్తే వాటిలో ఐదు ప్యాకెట్ల పాలు చెడిపోయాయి. పాల ప్యాకెట్లపై వ్యాలిడిటీ డేట్ ఉన్నప్పటికీ కూడా పాల ప్యాకెట్ పాడయ్యాయి అని స్థానికులు చెప్తున్నారు. ప్రజలు కూడా ఆవేదన చెందుతున్నారు. మరి ఇవి సప్లై చేసే ఏజెంట్ల తప్పిదమని తెలుస్తుంది. అందుకే ఇలాంటివి జా జరుగుతున్నాయని స్థానికులు తెలియజేశారు. సంబంధిత అధికారులు చర్యకు చేపట్టి మంచి పాలను సప్లై చేయాలని స్థానికులు కోరడం జరుగుతోంది ఇక్కడ. మరి పాలకు సంబంధించి ఒక్కొక్క స్టేట్లో ఒక్కో రకంగా జరుగుతుంది. మరి ఇక్కడైతే కడప అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము. సో ఇక్కడైతే టీహెచ్ఆర్ ఇస్తున్నారు కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా గమనించి తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు. మరి ఇదైతే తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం వీరవాసరం నుంచి వచ్చిందండి. ఇది రెండు సెక్టార్ల వాళ్ళు కలిసి విహారయాత్రకు వెళ్ళినట్టుగా తెలుస్తోంది. మరి నలభై తొమ్మిది anganwadi కేంద్రాలకు తాళాలు వేశారు అని చెప్పి ఇక్కడ ఆరు టీవీ న్యూస్లో అయితే రావడం జరిగింది. మరి ఇట్లా anganwadi సెంటర్స్కి తాళాలు వేసి anganwadi సెంటర్లు మూసేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి స్థానికులు తెలియజేస్తున్నారు. ఇది కరెక్టా కాదా అనేది ఈ వార్త గురించి ఇంకా న్యూస్ రావాల్సి ఉంది. కాబట్టి ఇటువంటి విషయాల పైన కాన్సన్ట్రేషన్ తోటి విహారయాత్ర అంటే మామూలుగా anganwadi సెంటర్లో పిల్లల్ని కూడా చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలకు అయితే తీసుకెళ్తారు. అలాగే అక్కడ వంటలు వంటలు ఆల్రెడీ తీసుకొని వెళ్ళి అక్కడ తినడము, ఏది కార్తీక మాసం ఇట్లాంటి కొన్ని కొన్ని టైమింగ్స్లో జాతర టైమింగ్స్లో కూడా తీసుకొని వెళ్ళి చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. అది సిలబస్లోనే ఉంటుంది. సో ప్రకృతి సందర్శన అనేది కూడా ఉంటుంది. ఇది కాకుండా మరి ఇది ఏ విధంగా జరిగింది అనేది ఇంకా కరెక్టా కాదా అనేది అయితే న్యూస్ అయితే రాలేదండి. ఆర్టీవీ న్యూస్లో వచ్చిన దాని ప్రకారంగా అయితే వీళ్ళు వెళ్ళారు అని తెలిసింది. సో thank you friends. మరిన్ని వార్తల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను.